ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
అనకాపల్లిలో ఘోర రోడ్డు ప్రమాదం. అనకాపల్లిలో విషాదం. నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద ఆర్టీసీ బస్సు ఢీ. స్కూటీపై ఉన్న వ్యక్తి స్పాట్ డెడ్. అనకాపల్లి పట్టణంలో నాలుగు రోడ్ల జంక్షన్ సిగ్నల్ పాయింట్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అతి వేగంగా వచ్చిన ఆర్టీసీ బస్సు ఒక స్కూటీని బలంగా ఢీకొట్టడంతో స్కూటీపై ఉన్న వ్యక్తి ఘటన స్థలంలోనే మరణించారు. ట్రాఫిక్ జామ్, ప్రజల ఆగ్రహం. ప్రమాదం జరిగి అరగంట కావస్తున్నప్పటికీ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్న మృతదేహాన్ని గాని, ప్రమాదానికి కారణమైన ఆర్టీసీ బస్సును గాని జంక్షన్ నుంచి తొలగించకపోవడంతో పరిస్థితి అదుపు తప్పింది. భారీ ట్రాఫిక్ జామ్, నాలుగు రోడ్ల జంక్షన్ పూర్తిగా స్తంభించిపోయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజల ఆగ్రహం. మృతదేహాన్ని కూడా పక్కకు తీయకుండా ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించడంలో పోలీసులు తీరుపై స్థానికులు, వాహనదారులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. స్థానిక పోలీసుల నిర్లక్ష్యం వహిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం పరిస్థితి: ప్రమాద స్థలంలో ప్రజల రద్దీ, వాహనాల రద్దీ కారణంగా ఉద్రిక్తత కొనసాగుతుంది. ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
అయినా గవర్నమెంట్ అంటే ఎలా తిప్పేసి వెళ్ళిపోతే అలా వదిలేసారు. అందరూ అంతలా పిచ్చిపోయిపోయాడు.
అరగంటన్నర అవుతుంది ఇక్కడికి వచ్చి, అరగంట పైన అయింది. ఒక్కరైనా సరే, ఒక్క పోలీస్ అయినా సరే అడ్డుకున్నారా? ఆ? సెల్ ఉంది కదా, కనీసం సెల్ తీసారా? సెల్ తీసినప్పుడు ఏం చేశారు? వాడి ఫ్యామిలీ ఎవరు? అయినా కడుక్కున్నారా? తెలుసుకున్నారా? కరెక్టేనా? మళ్ళీ ఇక్కడే ఉంది స్టేషన్. ఎక్కడికి ఎంత దూరం ఉంది? ఇక్కడికి అక్కడికి ఎంత దూరం? పోలీసులు అరెస్ట్ చేశారా? ఆ? కరెక్టా కరెక్ట్?